Tamil star hero Vijay రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తెలుగులో కూడా స్టార్ హీరోల్లో చాలా మంది రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. మన సీనియర్ ఎన్టీఆర్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తమిళ ఇండస్ట్రీకి సంబంధించి సినిమాల్లోకి ఎంజీఆర్ నుంచి విజయ్ వరకు ఎవరెవరు రంగ ప్రవేశం చేశారో చూద్దాం. తమిళ super star Joseph Vijay, Thalapathy Vijay Tamil Nadu రాజకీయాల్లోకి అడుగుపెట్టినందున అభిమానులు అయితే ఉత్సాహంగా ఉన్నారు. లోక్సభ ఎన్నికలకు కేవలం కొన్ని రోజుల ముందు తమిళ వెట్రి కజగం విజయవంతమైన తమిళ సంఘం పేరుతో ఆయన రాజకీయ పార్టీని స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఎన్నికల బరిలో దిగబోతుందని విజయ్ చెప్పుకొచ్చారు. అవినీతి రహిత, ప్రగతిశీల, లౌకిక ప్రభుత్వాన్ని తీసుకొస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. దక్షిణ భారతదేశంలో రాజకీయాల్లోకి ప్రవేశించిన అనేక మంది ప్రముఖ నటుల మరియు నటీమణులు ఉన్నారు. తమిళనాడు రాజకీయాల్లోకి ప్రవేశించిన నటుల గురించి ఇక్కడ చూద్దాం. ఎంజి రామచంద్రన్, ఎంజీఆర్ అని పిలువబడే మరుత్తూర్ గోపాలన్ రామచంద్రన్ పంతొమ్మిది వందల యాభై చిత్రం మలైకలంతో స్టార్డమ్ ని పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు అతను జెమినీ గణేశన్ మరియు శివాజీ గణేశన్లతో పాటు బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టి ఆయన పాలిటిక్స్ లోకి ఎంట్రీ అవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత రికార్డు సృష్టించారు, సత్తాను కూడా చాటారు. నెక్స్ట్ జయలలిత, పురట్చి తలైవి లేదా విప్లవ నాయకురాలు మరియు అమ్మగా కీర్తింపబడినటువంటి జయరాం జలి జయలలిత తమిళనాడు రాజకీయాల్లో చాలా కాలంగా పురుషుల ఆధిపత్యంలో ఉన్న విజయవంతమైన పనికి ప్రసిద్ధి చెందారు. తన గురువు ఎంజి రామచంద్రన్ ద్వారా సినిమాల్లోకి ప్రవేశించిన జయలలిత నూట నలభైకి పైగా సినిమాలో నటించారు. సినిమాల్లాగే ఆమెను మళ్లీ రాజకీయాల్లోకి ప్రవేశపెట్టింది ఎంజీఆర్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏఐఏడిఎంకేలు చేరిన ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎంజీఆర్ మరణం తర్వాత పార్టీలోని ఆధిపత్య పోరులో విజయం సాధించారు. జయలలిత రెండు వేల పదహారులో మరణించే వరకు ఆరు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ కమల్ హాసన్. దక్షిణ భారతదేశంలో సూపర్ స్టార్ నటుడు కమల్ హాసన్ రెండు వేల పద్దెనిమిదిలో తన రాజకీయ పార్టీ మక్కల్ నిధి మయ్యం ఎంఎన్ఎం ని స్థాపించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఆయన పోటీ చేసి కూడా ఓడిపోయారు. నెక్స్ట్ ఎం కరుణానిధి. కరుణానిధి నేరుగా సినిమాల్లో నటించలేదు, కానీ ఆయన చాలా సినిమాలకు స్క్రీన్ ప్లే, పాటలు, కథలు అందించారు. ద్రావిడ ఉద్యమానికి మార్గదర్శకులు ఒకరైన కరుణానిధి పరాశక్తి చిత్రానికి స్క్రీన్ ప్లే రాశారు. ఆయన డిఎంకే పార్టీని స్థాపించి స్థాపించిన వారిలో ఒకరిగా ఉన్నారు. కరుణానిధి తమిళనాడు సీఎం గా కూడా పనిచేశారు. నెక్స్ట్ శివాజీ గణేశన్. ప్రముఖ తమిళ నటుల్లో ఒకరైన గణేశన్ పరాశక్తి సినిమాలో నటించారు. ద్రవిడ ఉద్యమంతోనే ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన డిఎంకే ఏర్పాటయ్యాక ఆ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఆ పార్టీని వీడి తమిళ జాతీయ పార్టీలో చేరారు. నెక్స్ట్ ఎంఆర్ రాధా. ప్రముఖ తమిళ నటుడు ఎంఆర్ రాధా తమిళ చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రజాదరణ పొందిన విలన్. ఈయన ఎక్కువగా పెరియార్ భావజా భావజాలాన్ని అనుసరించేవారు. డిఎంకేలో గుర్తింపు పొందిన ఆయన అనేక బాధ్యతలను నిర్వర్తించారు. ఎంజీఆర్ పై కాల్పులకు ప్రయత్నించి జైలుకు కూడా వెళ్లారు. నెక్స్ట్ విజయకాంత్. ఈయన రెండు వేల ఐదులోనే పార్టీ పెట్టారు. రెండు వేల పదకొండులో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆ టైంలో పార్టీ తన స్టేటస్ ను నిలబెట్టుకోలేకపోయింది. ఈ క్రమంలోనే జయలలితతో కూడా విభేదాలు వచ్చాయి. ఆయన గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మరణించారు. నెక్స్ట్ ఖుష్బు. దక్షిణాదిన పలు సినిమాల్లో నటించిన ఖుష్బు గత పద్నాలుగేళ్లుగా రాజకీయాల్లో ఉంటున్నారు. ప్రస్తుతం ఆమె బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలుగా పనిచేస్తున్నారు. స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్, విశాల్, ఎంఆర్ కృష్ణన్, కేఆర్ స్వామి కూడా రాజకీయాల్లోకి అయితే అడుగులైతే వేశారనమాట. వీళ్ళనమాట తమిళ సినీ ఇండస్ట్రీ నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండస్ట్రీలో అడుగుపెట్టినటువంటి మనకు తెలిసినటువంటి నేతలు.